వారు శ్రీ చివుకుల వెంకటాచలపతి గారు, తెనాలి వాస్తవ్యులు. మీది తెనాలి దండి.
మాది తెనాలి, మనది తెనాలి. ఈరోజు బళ్ళల్లో ఉపాధ్యాయులు పాఠాలు తప్పక అన్నీ చేయిస్తున్నది గవర్నమెంట్. నేను ఒకళ్ళకు ఫోన్ చేస్తే కోడిగుడ్లు లెక్కేస్తున్నానండి అంటాడు, టమేటాలు లెక్కేస్తున్నాడు, సిమెంట్ బస్తాలు లెక్కేస్తున్నాడు, ఇవన్నీ జరుగుతున్నాయి.
పాకీదొట్లకు ఫోటోలు తీస్తున్నాను, అవి కూడా ఉంది.
అన్నీ అసలే గవర్నమెంట్ బళ్ళు క్షీణిస్తున్నాయి. నా బాధ ఏంటంటే స్వధర్మాన్ నిధనం శ్రేయ. ఇప్పుడు ఈ సమయంలో మా రామాచార్యులు అయితే ఇన్స్పెక్షన్కి పోతున్నానండి అంటాడు, పేపర్లు దిద్దటానికి సూపర్వైజర్గా వేశారు అంటాడు. మా ఖమ్మం పాట అయితే అసలు ఉద్యోగాన్ని మాంతానన్నాడు. ఇందువలన నా ఆవేదన ఏంటంటే, జీతం తీసుకుంటున్నామే, ఈ బాధ ఏంది, ఇది ఆవేదన. నేను బాధపడ్డా, అది మీరు బారు పద్యంలో చెప్పాలి. ఇందాక గాదం శెట్టికి బీరు పద్యంలో చెప్పావు సేనాదుడిగా, ఇది సీసంలో. ఇప్పుడు వృత్తంలో బారు పద్యం చెప్పండి.
మట్ట మధ్యాహ్నం బారు ఏంటండి బాబు, హ్యాపీగా ఉండదు. ఇలా ఆ బాధలో ఈ అమ్మాయి కూడా పడుతూనే ఉంది కదా పాపం. మేమంటే రిటైర్ అయిపోయాం, we are happy. పాపం తను కూడా ఇంకా రంగంలో ఉంది. ఇవాళ ఉపాధ్యాయుడి యొక్క సాధక బాధకాలు ఇబ్బందులు గట్టిగా చెప్పుకోవడానికి లేదు. గవర్నమెంట్ ఉద్యోగిని అమ్మాయి గట్టిగా అనడానికి లేదు.
కాబట్టి ఏంటంటే పృచ్ఛకులు చెప్తూ పృచ్ఛకులు వారి ఆవేదనకి నాది పద్యరూపం అంతే, భావం వారిది పద్యం నాది.
అంతే అంతే, అంతే.
గురువుగారు మీ పేపర్ వెయిట్ బాగుంది సార్, మీ పేపర్ వెయిట్ బాగుంది అంటున్నా.
పేపర్ వెయిట్ కదా బాగుంది. ఫలం మనోరథ ఫలం అన్నారు అందుకనే.
ఈ మధ్యలో భోజనానికి వెళ్తే గురుగారు ఒక ఆయన లడ్డు వేశారు, తినేశాడు. మళ్ళీ ఇంకొక లడ్డు వేయండి అంటున్నాడు. దేనికయ్యా అన్నాడు. అప్పడం ఎగిరిపోతుంది సార్, దాని మీద పేపర్ వెయిట్ పెట్టుకోవాలి.
వృత్తిని వీడ రాజసము తృప్తి కలుంగదు బోధనంబునన్.
బాగుంది, ఎత్తి మంచి ఎత్తి పెట్టింది చక్కగా. అరుకారం అరుకారం ఎత్తి చాలా బాగుంది.
ఏం పని చేస్తున్నారు అంటే పలానా కోడిగుడ్లు లెక్కిస్తున్నామంటే అది కరెక్ట్, మీరు చేస్తూ ఉన్న పని అది రాజసమే. కానీ తృప్తి కలుంగదు బోధనంబునన్, విద్యార్థులకు బోధన చేయాలి అనే దృక్పథంతో ఉన్నటువంటి వారికి ఆ విషయంలో మాత్రం తృప్తి కలిగేటువంటి అవకాశం లేదు. అది రాజసమే, దాన్ని తప్పని అంటలేదు మేము. వృత్తిని వీడ రాజసము తృప్తి కలుంగదు బోధనంబునన్, చెత్తయుగూడ సంపదగ చిత్రితమయ్యడు వింతకాలమున్.
అంతే.
చెత్తయుగూడ సంపదగ చిత్రితమయ్యడు వింతకాలమున్.
చిత్రితమయ్యడు అది చెత్త కూడా సంపద అనుకునేటువంటి వింతకాలం దాపురించింది. చెత్తయు కూడా సంపదగ చిత్రితమయ్యడు వింతకాలము అని.
ఏమిటి చెత్త అంటే నా ఉద్దేశం కాదు సుమి. ఏమిటి చెత్త అంటే, ఈరోజు మీ పాఠశాలల్లో మరుగుదొడ్లు కడుగుబడ్డాయా లేదా, ఒక ఫోటో కావాలి. అప్పటికప్పుడు అకస్మాత్తుగా ఏదో గుర్తొస్తుంది పలానా వాళ్ళ జయంతని వర్ధంతని, అందుకని సాయంత్రానికల్లా మీరు వక్తృత్వ పోటీలు నిర్వహించేయాలి, వ్యాసరచన పోటీలు నిర్వహించేయాలి, ఒక ఏకపాత్రాభినయం చేయించేయాలి, వాళ్ళ మీద పాటలు పాడించేయాలి, సాయంత్రానికి రిపోర్టులు పెట్టాలి. కాబట్టి ఇలాంటి అంటే వాస్తవానికి అవి ఎంతవరకు వారు అనుకున్నట్లుగా విద్యార్థుల మనసుల్లో ఆ విషయం పట్ల అవగాహన కలిగిస్తాయి అన్నది అంటే చాలా పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఎప్పుడు ఒక ప్రణాళిక, ఇప్పుడు శతావధానం 3 రోజుల శతావధానానికి దాదాపు నెల రోజుల ముందు నుంచి ఒక ప్రణాళిక వేసుకుని తెర వెనుక ఎంతోమంది పురుషోత్తం గారు కానీ, భువనగిరి పురుషోత్తం గారు కానీ, లేదా దూపాటి రామాచార్యులు గారు కానీ, లేదా నిర్వాహకులు కార్యనిర్వాహకులు రామకృష్ణ గారు కానీ, వీరంతా ఎంతో శ్రమిస్తే 3 రోజుల ప్రణాళిక ఇలా మనం అనుకున్నట్టుగా సజావుగా సాగుతుంటే 220 రోజుల విద్యార్థి దశలో ఉన్న విద్యార్థి జీవిత కాలానికి ఎంత చక్కటి ప్రణాళిక మనకి ప్రభుత్వం అందజేయాలి. ఆ రోజుకు ఆ రోజు ఈ పని చేయండి ఆ పని చేయండి అంటే అది మనం విద్యార్థులలో వారు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మనం ఎంతవరకు విద్యార్థుల పట్ల నెరవేర్చగలుగుతాము అనే దాన్ని ఆలోచించుకుని ఒక మంచి ప్రణాళికతో గనక ఇవన్నీ చేయడం బాగానే ఉంటుంది. కానీ వీటికి ఒక ప్రణాళికని గనక ముందుగా 220 రోజులకి ఒక క్యాలెండర్, అది తప్పకుండా ఈరోజు ఇది అనే విషయం మొదటి రోజే తెలిసినట్లుగా ఉంటే గనక బాగుంటుంది అనేటువంటి ఉద్దేశ్యాన్ని, వారి ఉద్దేశ్యాన్ని చెప్తూ వృత్తికి
నిర్ణయించాలి. అదే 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 ఇది ఆకస్మిక నిర్ణయాలు మనం అనుకున్న లక్ష్యాన్ని చేర్చవండి. ఎప్పుడు కూడా ముందస్తు నిర్ణయాలు జరగాలి, ఇప్పుడు ఉండాలి. భక్తి గురూపదేశమును,
బత్తి గురూపదేశమును బాగుగా నేర్వగ రాడు ఛాత్రుడున్.
ఛాత్రుడు అంటే శిష్యుడు, భక్తితోటి గురువు యొక్క ఉపదేశాన్ని స్వీకరించడానికి శిష్యుడు ఎవడు రాడు, పిల్లలు రావట్లేదు.
శిష్యుడు చెప్తున్నారు, గోడలు దూకిపోతున్నారు అంటుంటేను అదే కదా బాధ అంటున్నా. కత్తిని సాము
కత్తిమీర సాము అన్నమాట అది.
వజ్జగ ప్రకాశము నొందుట నేటి కాలమున్.
కత్తిని సాము
వజ్జగ
వజ్జగా ఉపాధ్యాయుడిగా, ఉపాధ్యాయుడు ప్రకృతి, వజ్జ వికృతి, వజ్జగా ప్రకాశమును అంటే ఉపాధ్యాయుడు రాణించాలి అంటే అది కత్తిమీర సాము అయిపోతుంది.
ఉపాధ్యాయుడిగా, కత్తిని సాము వజ్జ ప్రకాశమునందుట నేటి కాలమున్.
కత్తిని సాము వజ్జగా ప్రకాశము నందగా అంతే నేటి కాలము.
చివుకుల వెంకటాచలపతి గారు ఉపాధ్యాయుల యొక్క అవస్థలు. వృత్తిని వీడ రాజసము వృత్తిని వీడ రాజసము తృప్తి కలుంగదు తృప్తి కలుంగదు బోధనంబునన్ చెత్తయుగూఢ సంపదగ చిత్రితమయ్యడు వింతకాలమున్ బత్తి గురూపదేశమును బత్తి గురూపదేశమును బాగుగా నేర్వగ రాడు ఛాత్రుడున్ కత్తిని సాము కత్తిని సాము వజ్జగ ప్రకాశమునందుట నేటి కాలమున్ కత్తిని సాము.
శభాష్ శభాష్.